అప్పటిదాకా ఆమెకు అప్లికబుల్ కాలేదు.
నాకు అప్పుడే బల్బు వెలిగింది. ఓకే.
ఇప్పుడు ఆయన అంతగానే చేయాల్సిన అవసరం ఏముంది? ఒక సాధువు అని. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పర్సనల్ నాకు గెడ్జలేదు, ఆ అమ్మాయినా ఏ అమ్మాయినా. ఎల్లూరు శ్రీనివాస్ విషయం వచ్చిందంటే సనాతన ధర్మం గొప్పది స్వామి. ఇప్పుడు మనం ఒక అప్రిషియేషన్ వర్డ్ ఏంటంటే ఛానల్ త్రూ చెప్పేది ఏంటంటే ఇంత ఐక్యమత్యం ఉంటుందని అనుకోలేదు నేను మన దగ్గర. సనాతన ధర్మం గురించి ఎల్లూరు శ్రీనివాస్ ఒక ఆడబిడ్డల గురించి ఇట్లా పోయిండు కదా. ఇప్పుడు సీనుగానికి ఎక్కడ పోయినా హంటింగ్ ఎట్లా మొదలైందంటే త్రూ ఛానల్ ద్వారానే స్వామి. శివరుద్ర సాధువుని డైరెక్ట్ వచ్చి కళ్ళు అని చెప్పి నేను ఎన్నో ఆప్షన్స్ ఇచ్చినా రాలేదు నా దాకా. ఈరోజు శివరుద్ర సాధువుతోని మాట్లాడాలి, ఇప్పుడు ఆయన తప్పితే వేరే ఆప్షన్ లేదు అని శ్రీనివాస్కి ఒక మాట అనిపించకపోయిండొచ్చు మనసులో. ఒక ఆడబిడ్డ వచ్చేసి చెప్తే ఆడబిడ్డని ఏమంటాడు చూసినావా, రుజువులే లేవా పెళ్లి చేసుకున్నది అని అంట. ఆ నాలుకతోనే కదా నువ్వు అపవిత్రమైనవు.
గురుగారు నిజంగా పెళ్లి చేసుకున్నారా?
పెళ్లి కాదు, ఇట్లా తాళి వేస్తాడు మీద. ఇప్పుడు లింగంకాయ అంటావా మన దగ్గర
గురుగారు ఒకటి, అది దేవునికి సంబంధించింది, అంటే మనలో మనమాట.
కదా.
పెళ్లి అనేది మూడు ముళ్ళతో కలిసిన ఒక బంధం.
అదే ఆ విషయానికి వస్తున్నా. ఇప్పుడు గురువులు కదా మనం, గురువులం కాబట్టి ఇట్లా ఒక లింగం ఆకారంలో ఉన్నది కట్టేసి రుద్రాక్ష లాంటిది కట్టి ఇట్లా మెడలేసి అధికారం ఉంది మన దగ్గర. ధారణ అని కూడా వేములవాడలో చేస్తారు. శ్రీనివాసు గురువు కాదు కాబట్టి డైరెక్ట్ మగవాడు కాబట్టి ఆడవాళ్ళకి తాళి కడతాడు ఆయన. తాళి కట్టే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. నాకేనా ఆయన తాళి వేయడానికి అధికారం ఏంటంటే ఆయన పురుషుడు స్వామి.
లేదు లేదు, తాళి ఇట్లా మనమే మూడు ముళ్ళు వేసి తాళేస్తే పెళ్ళం అయిపోతుందా గురుగారు?
ఈయన దగ్గర ఉన్న విషయ వివరణం అది. ఈయన ఏం చెప్తాడంటే ఫస్ట్ మంచి డీటెయిల్ కౌన్సిలింగ్ తీసుకెళ్ళిపోతాడు. అమ్మాయిని మీరు చూశారు కదా, అమ్మాయి దుస్తులు చూసిండొచ్చుగా మీరు, రాధికది హై క్వాలిటీగా ఉన్నదా స్వామి?
అవును,
బీద కుటుంబమే కదా, బీద కుటుంబం కదా.
హై క్వాలిటీ లేదు. అదే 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 బీద కుటుంబం లాగానే ఉంది.
ఇంత కుటుంబంలో ఉన్న వ్యక్తి వచ్చి ఈయన గారు ఇద్దరి మధ్యలో మీరన్న ఆశ్రమం ముందుకు వీళ్ళు నిజమైతే ఆ అమ్మాయి కూడా బాగుపడాలన్న ముందుకే వచ్చి ఉండొచ్చు, కానీ ఈ విధంగా అయితే పోర్ట్రేట్ చేయడానికి అయితే ముందుకు రాకపోయి ఉండొచ్చు. ఇది ఎక్కడ అరాచకం చూసారా మీరు? అసలు అమ్మా నాన్నల ఇంట్లో వారం రోజులు ఉండి తిని ఆడికనే పోవడమేం స్వామి?
అయితే ఇక్కడ గురుగారు ఒక్కటి ఎక్కడ మిస్టేక్ అనిపించిందంటే మేజర్గా ఈ అమ్మాయి అతను మాట్లాడింది మాత్రమే రివీల్ చేసింది, ఈవిడ మాట్లాడింది రివీల్ చేయకపోయేసరికి కొంచెం ఏదో.
అవును, రిలీజ్ చేసి అందరికి డౌట్లు వచ్చాయి. ఈ రోజు బిగ్ టీవీలో ఆమె హాఫ్ అన్ అవర్లో ఏం చెప్పిందంటే స్వామి ఓపెన్గా టక్ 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 చెప్పింది.
ఎస్,
అన్ని విషయాలు ఆయన అడిగాడు, యాంకర్ కూడా సాటిస్ఫై అయ్యాడు. నీకేమన్నా కావాలా అమ్మా నష్టపరిహారంగా అని అంటే ఆయనని సాధు సంతులకు అప్పచెప్పేసేయండి అని అన్నారు. ఇప్పుడు ఆయన గారి గురించి సాధు సంతులు ఎవరన్నా వచ్చారా? వచ్చింది కేవలం నేను ఒకరినే, వచ్చింది రాజేష్ నాథ్ గారు.
అవును.
ఈ రోజు ఆయన వారం రోజుల నుంచి హెల్త్ బాగాలేదని చెప్పేసి ఆయన గారు మాట్లాడితే నేను ఛానల్లో ఉన్నాను చెప్తున్నా కదా, రాజేష్ నాథ్ గారిని నేను 3 రోజుల్లో డిస్టర్బ్ చేస్తున్నా, హెవీగా డిస్టర్బెన్స్ చేస్తున్నా, నాకు నోటీస్ అది కావాలా లేదంటే నేను కాశీకి వెళ్తా, నేను ఆడికి పోయినంటే మాత్రం మొత్తం భారతదేశాన్ని పెంట పెంట చేస్తా అని చెప్పిన. ఎందుకంటే నేను పోయి ప్రశాంతంగా కూర్చుంటాడు, కూర్చొని నేను న్యూస్ ఛానల్ కాదు కదా ఎవరిని చూసినా. ఇంకోటి నా అదృష్టం అంటే నేను గొప్పగా చెప్తలే, నేను ఎక్కడైనా పోతే స్వామి అటెన్షన్ నా మీద చాలా ఉంటుంది. ఎందుకంటే మనిషి పోయేదాన్ని చూసో లేకపోతే ఎవరికైనా కొంచెం డిఫరెంట్గా కనబడితే అడుగుతారు కదా స్వామి.
అవును
ఇప్పుడు నేను అక్కడ పోయి అటెన్షన్ ఎంతసేపు నేను క్రియేట్ చేసుకోవడానికి నా దగ్గర చెప్పండి?
అవును.
అందరు ఛానల్లో ఈ విధంగా వచ్చి చెప్పుకోవడం ఎంతసేపు? అక్కడ దాకా ఆలోచించి నేను ఆజాద్ గారు రెడీ అయినా కూడా ఇప్పుడు ఆజాద్ గారు ఏమంటారు తెలుసా, స్వామి మనం ఉత్తరాఖండ్ పోదాం మీరు రెడీ కండి అంటున్నాడు. షో అయిపోయినాక అంటే ఏడికైనా పోదాం అంటున్నాడు. అంత బాధ ఎందుకు వచ్చింది చెప్పండి మనలో? అంటే ఎంతమంది ఆడపిల్లలు, ఎంతమంది ఈ రోజులు చూస్తున్న వాళ్ళు, ఎన్ని మహిళా సంఘాలు ఫోన్ వచ్చాయో తెలుసా సంతో? నిన్న పొద్దున ఘంటసాల గారి మనవరాలు కాల్ చేసింది నాకు. ఘంటసాల పేరు ఇక్కడ సగం మందికి తెలియదు. ఆయన మనవరాలు ఫోన్ చేసింది నాకు, రికార్డు ఉంది. ఏమన్నా తెలుసా, అసలు ధర్మం ఎక్కడ పోతుంది అయ్యా, ఆడవాళ్ళని కాపాడాలి.
ఆమెకు తెలుగు సరిగ్గా రాదు కదా,
తెలుగు రాదు, ఆమె కర్ణాటకలో మ్యూజిషియన్ ఆమె.
నాకు ఫోన్ చేసింది,
అంత బాధ ఉంటుంది చెప్పక మాట
మీరు వాట్సాప్లో పిక్ చూసారా? ఫోన్ చేసి తెలుగు నాతోనే సనాతన ధర్మం ఎక్కడ పోతుందని నేను ఒక వీడియో చేసిన.
అంటుంది కదా. ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతుంది చెప్పండి? ఇదంతా నిజం ఉందనే రియాక్ట్ అవుతుంది కదా, అబద్ధం ఉన్న రోజులు రాలే బయటికి వాళ్ళందరూ
ఇన్ని రోజులు సనాతన ధర్మము ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎందుకు సైలెంట్ కూడా అంటే ఫోన్ చేసి ఆ ఆడియో ఒక దాంట్లో నేను కొంచెమే పెట్టినా, మాట్లాడి మీరు నేనేమంటే తప్పు.
మాట్లాడింది కదా. చాలా మంచి స్వామి. మహిళా మండలాలు కూడా చేశారు నాకు చాలా మంది. కొంతమంది సినీ యాక్టర్స్లో ఉన్న ఈ జూనియర్ ఆర్టిస్ట్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు, మీరు రైట్ వేలో పోతున్నారు స్వామి, రైట్ వేలో పోతున్నారు, మేము పరోక్షంగా మద్దతు ఇస్తున్నాము, కొన్ని అంశాల దూరం రాలేమన్నారు. ఈ సాధు సత్పురుషులకు అందరికీ చెప్పేది, ఇప్పుడున్న మఠాలు పీఠాధిపతులకు చెప్పేది కూడా ఏంటంటే వాళ్ళు పరోక్షంగా మద్దతు చాలా వాళ్ళకి చేశారు. ఇప్పుడు కొంతమంది ఛానళ్ళల్లో మిగతా వాళ్ళు వెళ్తలేరా చేస్తలేరా అని అన్నారు కదా. ఇప్పుడు ఎల్లూరి శ్రీనివాస్కి ఇప్పుడు నేనే సరిపోతాను, వీళ్ళందరూ వచ్చేసి పలుకుబడిలు ఈ బడిలు ఆ బడిలు చూపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రెస్టేజ్ ఇష్యూస్లో ఫీల్ అవుతారు అందరూ.
అవును
ఇప్పుడు చాలామంది, నేను ఇలా కూడా అడగలేదు మీరు అందరూ బయటికి రండి. కానీ ఒక విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఛానళ్ళల్లో చాలామంది మన మిత్రులు అందరూ మాట్లాడుతున్నారు కదా, అందరినీ పంపించింది కూడా నేనే. నేను ఒక దగ్గర మనం ఈడ వర్క్ చేస్తుంటే ఆ రోజు మాధురి అర్ధనారీశ్వర్లందరూ ఈ ఛానళ్ళల్లో వర్క్ చేస్తున్నారు. ఆజాద్ గారు నేనేమో ఇక్కడ ఉన్నాం. మండే రోజు మనం ఎన్ని వర్కులు నడుస్తున్నాయి స్వామి, ఎంత టీం వర్క్ నడిచి ఈ రోజు ఏం కోరుకుంటున్నాం మనందరం అంటే ధర్మం బాగుండాలని కోరుకుంటున్నాం.
అవును.
అయితే ఇప్పుడు సనాతన ధర్మం కాపాడాలని అనడానికి మనం ముందుకు వచ్చినాం కదా.
ఓకే. అవును
ఈ ఆడపిల్లలు మిగతా వాళ్ళు అందరూ పరోక్షంగా ఎన్నో మద్దతులు పలికారు కదా. ఈ మద్దతులో ఇప్పుడు మనం ముఖ్యంగా చేయాల్సినది, ఇప్పుడు చాలా సెన్సిటివ్ టాక్ మనం మాట్లాడాల్సింది, ఛానళ్ళలో చెప్పాల్సింది ఏంటంటే స్వామి, varshini సేఫ్గా రావడం ఇక్కడ ముఖ్యమైనది.
అవును.
మన దగ్గర ఉన్న డ్రగ్ ఎలాంటిదంటే స్వామి, మత్తులో ఏదైనా శ్రీనివాస్ చేసేసి కూడా ఈయన అమర ప్రేమికుడు అయిపోవడానికి ఆలోచించగలుగుతాడు.
ఎస్, కరెక్ట్.
శ్రీనివాస్ చాలా తప్పు చేస్తాడు ఇప్పుడు. ఎందుకంటే ఈ అమ్మాయికి ఓపెన్గానే ఆ వ్యక్తితో ట్రావెల్ చేసిన వ్యక్తి ఏం చెప్పిండంటే, ఆయన బండిలో సీటు కింద మత్తు పదార్థాలు ఉన్నాయి స్వామి, చిన్న చిన్న చెట్ల వనమూలికలు అంటున్నాడు. ఇలాంటివన్నీ పెడితే ఆ అమ్మాయి పరిస్థితి, అమ్మాయి మాట్లాడే మాటలు చూసారా? ఇంకో విషయం శ్రీనివాస్ చెప్పాల్సింది ఏంటంటే, వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నారని శివరుద్ర సాధు చూశాడా అని ఇప్పుడు ఒకవేళ చెప్తే, డ్రగ్స్ తీసుకున్నారని ఎలా చెప్పొచ్చు తెలుసా స్వామి? ఇది ఫెయిర్ ఉంటుంది.
చాలా నీట్గా ఉంటుంది ఇదంతా. ఈ లిప్స్ అంతా షైన్ అవుతాయి, బాగా గమనించు, బాగా గమనించను. ఇవన్నీ షైన్ అవుతాయి అంటే మంచి మెరుస్తుంటాయి, ఇవన్నీ మెరుస్తుంటాయి, ఇవన్నీ మెరుస్తుంటాయి. ఎందుకంటే ఆ ఎడిక్టెడ్ అయిన పర్సన్కి ఈ లోపల ఉన్న న్యూరాన్స్ అన్నీ హెవీ యాక్టివ్ అయి ఉంటాయి అనమాట. ఇప్పుడు అది కనిపెట్టడానికి శ్రీనివాస్ రీసెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, మనం బాగా గమనించండి. ఇప్పుడు మేము డిగ్రీలో ఉన్నప్పుడు, మేము పెళ్లి కాక ముందు కూడా, నేను కూడా అప్పట్లో ఏముంటుండే, బీర్లు తాగితే మస్తు ఫేర్ అవుతారంట అని చెప్పేసి ఒకటి ఉంటుండే సెన్సేషన్ కదా. స్నేహితులతో మేము కూడా తిరిగాము కదా, మాకు కూడా అవన్నీ అలవాట్లతో మేము బయటకు వచ్చేసి సనాతన ధర్మం అనే విషయం వచ్చిన తర్వాత నేను గత 5 ఏళ్ల నుంచి నా జీవిత చక్రాన్ని మార్చుకున్నాను. అంతకు ముందుకు నేను కూడా అందరితో తిరిగేవాడిని, 2 లక్షల జీతాలు తీసుకున్నవాడిని. నేను కూడా పెళ్ళయి పిల్లల్ని అన్ని చేసుకున్నాను. నేనైతే హిమాలయాల్లో డైరెక్ట్గా తపస్సు చేసినాను, ఎక్కడ చెప్పలేదు మీ అందరికీ. నా లైఫ్ బయోగ్రఫీ అంతా మీ ఛానల్ వాళ్ళ దగ్గర ఉన్నది కదా. ఇప్పుడు శ్రీనివాసు చేస్తున్న విషయం ఏంటంటే డైరెక్ట్ లైవ్గా దొరికేస్తుండే స్వామి ఆయన, అదొచ్చిన సమస్య.
అదే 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 అదే.
ఆయన ఎక్కడ దొరకకుండా చేసిండు చెప్పండి.
ఇంకోటి గురుగారు, నాకు ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటంటే ఈ అఘోరి సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు?
రియాక్ట్ అయ్యే అధికారం ఉండదు వాళ్ళకి. ఎందుకు ఉండదు విషయం ఏంటంటే, ఒక క్షేత్రం దాటి బయటికి రాకూడదు వాళ్ళు. ఎందుకు రాకూడదు?
ఈయనకు విద్య నేర్పిన గురువు ఉంటాడు కదా,
ఆ గురువు అసలు లేడు కదా, విద్య నేర్పే గురువే లేడు అక్కడ, గురువే లేడు అక్కడ, అసలు గురువే లేడని
అంటే ఆ మధ్య కొద్ది రోజులు అఘోరిలో ఉండే ప్లేస్లకు వెళ్ళి వీడియోలు తీసిండు,
ఎవరైనా తీయచ్చు ఆ వీడియోలు, నేనైనా తీస్తా, మాధురి కూడా తీస్తుంది వీడియోలు.
అఘోరి గెటప్లు ఉన్నది కదా, ఏం అడగరా?
అట్లా తీసి అడుగుతారు. కానీ ఇప్పుడు ఏం చెప్తాడంటే అక్కడ ఉన్న వాళ్ళ, మీరు మంచి ప్రశ్న వేశారు, మళ్ళీ నా మీద ఎవరు పడతారో, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అఘోరాలు కాదు. అదొచ్చింది పెద్ద సమస్య.
ఎవరు మరి వాళ్ళు?
కూటి కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఆడ ఆ వేషాధారణ వేసుకొని కూర్చుంటే ఎవరికైనా డబ్బులు ఇస్తారు. ఆ వేషాధారణలో కూర్చున్నారు అక్కడ. అఘోరాలు క్షేత్రంలో కూర్చోరు అడుక్కోవడానికి, వాళ్ళకి డబ్బులతో పని లేదు. ఎవరైతే ఆడ మెట్ల దగ్గరనో లేకపోతే అక్కడెక్కడో కూర్చొని త్రిశూల పట్టుకుంటూ కూర్చుంటారో వాళ్ళందరూ అఘోరాలు కాదు. ఇది మీరు స్పష్టత, శ్రీనివాస్ తెలవాల్సింది విషయం. శ్రీనివాస్ ఏడ తీస్తాడు వీడియో, ఆట పక్కన పోయి వీడియో తీస్తాడు, అవునా కదా? అదే జరిగింది కదా అక్కడ. మరి ఈయన అఘోరా అని చెప్పేసి, ఈయన అఘోరా అని చెప్పేసి తెలుసుకునే దాంట్లో లేమా మనం? ఈరోజు ఆయన రాజేష్ నాథ్ మాట్లాడడం మీకు ఆడియో వదులుతా నేను. ఆయన ఏం చెప్పాడంటే, అఖాడాల నుంచి వాళ్ళ గురు పరంపర నుంచి దాటిన వాళ్ళ నుంచి అనుమతి వస్తే కానీ కిందికి వచ్చి మాట్లాడే హక్కు ఉండదని చెప్పేసిండు ఆయన. అడిగారు వాళ్ళు కూడా.
అంటే వీళ్ళు ఎక్కడ పైన ఉంటారా?
పైన అంటే ఇప్పుడు ఉత్తరాఖండ్ అంటే చిన్న విషయం కాదు స్వామి, 23.5 కిలోమీటర్లు మనిషి పైకి ప్రయాణించాలి.
ఎన్నెన్ని
23.5 కిలోమీటర్లు పైకి
కారు పోతుందా నడుచుకుంటానేనా?
నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడు మనం అందరం పోయేది ఒక దారే, ఇప్పుడు మనందరం ట్రాన్స్పోర్టేషన్ పోయే దారి వేరు. గుర్రం వస్తుంది, గుర్రం మీద మనుషులు పోతారు ఆడదాకా, ఆ టాంగా ఉంటుంది అక్కడ దాకా పోతారు. ఇప్పుడు కొంచెం ఆ రోప్ వే వేస్తున్నారు, అది వేరు విషయం. అక్కడ వరకు వెళ్ళడం వరకే తెలిసిన వే, కానీ ఆ మిగతా గుహల్లోకి సందుల్లోకి లోపడున్న దాంట్లో మనుషుల్లోకి మనం పోలేము, అనుమతి ఇయ్యరు వాళ్ళు. ఒక రాయి అడ్డం ఉంటుంది, ఇట్లా నీకు రాయే కనబడుతుంది, ఆ లోపటంతా పెద్ద సామ్రాజ్యం ఉంటుంది, అది పెద్ద సీక్రెట్, ఆ లోపల పెద్ద ప్రపంచం ఉంటుంది. నువ్వు బయట నుంచి నీకు రాయే కనబడుతుంది కదా, వాళ్ళు బయటికి నుంచి రావాల్సిన హక్కు లేదు, అధికారం లేదు వాళ్ళకి. ఇప్పుడు నువ్వు ఇక్కడ విషయం వాళ్ళ దాకా పోతుంది అంటావా? నువ్వు మాట ఆలోచించు.
వాళ్ళ దగ్గర ఉండవు, అవును.
ఉండరు, నెట్వర్క్లు ఉండవు, వాళ్ళ డిస్కషన్ ఉండవు. ఇప్పుడు నేను 4 రోజులు పట్టింది స్వామి ఈ ప్రెస్ విషయం తీసుకురావడానికి. ఎందుకంటే నేను కమ్యూనికేషన్ ఇస్తే ఆ కమ్యూనికేషన్ ఇయ్యడానికి మనిషి పోవాలి అక్కడికి. ఆ మనిషి ద్వారా మొత్తం తెలిసి పెంట పెంట.
ఇప్పుడు అక్కడ తెలిసిందా అఘోరీలకి?
ఇప్పుడు సాయంత్రం వచ్చే న్యూస్ చూడు నీకు అట్టర్ మా శ్రీనివాస్ మామూలు కూడా బ్లాక్ బాస్టర్. అప్పట్లో 365 రోజులు సమరసింహారెడ్డి నడిచేది కదా, ఇప్పుడు అట్లాంటి బ్లాక్ బాస్టర్ ఉంది. 7:30కి అఖాడాల నుంచి అంబేద్కర్ని అపవాద చేసినందుకు శ్రీనివాస్ మీద కేసేస్తున్నారు. ఒక అంబేద్కర్ గురించి మనం రెస్పాండ్ కాలేదు, వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు అది నార్త్ నుంచి. ఆ వీడియో ఎక్కడి దాకా పోయిందో ఆలోచించండి. ఇప్పుడు వారం నుంచి సినిమాలన్నీ బంద్ చేసి మన వాళ్ళు ఇది ఒకటే చూస్తారు, బిగ్ సినిమా. దీంట్లో కామెడీ ఉంది, ఏడుపు ఉంది, బాధ ఉంది, దుఃఖం ఉంది. వీటన్నిటి పేరు సనాతన ధర్మం అని మనం పెట్టినాం. ఇప్పుడు అందరు చూస్తున్నారు.
మనం పెట్టినామా శ్రీనివాస్ పెట్టినా?
ఆయన పెట్టిండు, ఆయన పెట్టిన దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇది సనాతన
లోక కళ్యాణం అంటే నాకు తెలిసి ఇక్కడ ఉన్న అమ్మాయిలను మంచి మంచి అమ్మాయిలను పెళ్లి చేసుకోవడం అనుకుంటా.
అది కాదు. నీకు ఒక విషయం తెలిసింది స్వామి, నువ్వు మంచి మాట తెలిసినావు. నీకు ఒక విషయం తెలిసింది కదా, ఒక అమ్మాయిని మోసం చేశాడు ఏదో అని, ఇంకో అమ్మాయి ఎవరో ఉన్నారు అన్నారు మీరు కదా.
అవును,
ఇప్పుడు నాకు ఇంకొక అమ్మాయి ఉన్నది, బహుశా ఈ అమ్మాయి అమ్మాయి ఒకటైతే ఓకే, కానీ నీ అమ్మాయి నా అమ్మాయి వేరే ఏంటంటే నలుగురు అవుతారు ఈడ. ఇప్పుడు ఎక్కడ పోతుంది?
ఓకే.
నాకు ఆ ఇన్ఫర్మేషన్ నిన్న సాయంత్రం వచ్చింది, నేను కొన్ని రిలీవ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే శ్రీనివాస్ ముఖం చూసారా ఈరోజు ఎట్లుందో, మంచిగా హైవే ఎక్స్ప్రెస్ నుంచి డౌన్ అయ్యి మెల్లగా ఫుట్పాత్ మీదకి వచ్చిండు. మాటల్లో మార్పు వచ్చింది. మొన్నటిదాకా గట్టి గట్టిగా అరిచిండు, నన్ను ఏమన్నాడు, వాడు వీడు అన్నాడు, వదిలేసిండు. వాడు ఎవడో చెప్తే నువ్వు వస్తావా అని అన్నాడు కదా. ఇప్పుడు ఈరోజు మాట్లాడమనండి, అట్లా లైవ్కి రమ్మనండి కదా, డిబేట్కి రమ్మని కదా, వచ్చి మాట్లాడతాడు కదా.
గురుగారు ఇప్పుడు వీడియోలు వస్తున్నాయి కదా ప్రముఖ ఛానల్స్కి, వాళ్ళ దగ్గర నంబర్లు ఉన్నాయి కదా, మరి ఎందుకు దీన్ని ట్రేస్ చేయలేకపోతున్నారు?
ఈ ఉన్నాయి అంటే ఇక ట్రేస్ అయ్యండి ఆయన. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే స్వామి, అంటే గతంలో మీరు అన్నట్టుగా అది వాణిజ్య ప్రకటనల త్రోవ పోయింది అంతే, అంటే వాళ్ళ ఛానళ్ళ కోసం పోయింది. కానీ ఈ 2-3 రోజుల నుంచి ఛానళ్ళకి ఇస్తలేడు. నిన్న నైట్ వీడియో ఎందుకు ఇచ్చిండంటే అరెస్ట్ వారెంట్ ఇష్యూ అనేది మోకిలా నుంచి, మంగళగిరి నుంచి, ఈ షామీర్పేట నుంచి ఈ 4-5 వెళ్ళినాయి పెద్ద పెద్ద పెద్దగా. పోయేసరికి అవతల వ్యక్తికి భయం పుట్టుకొచ్చింది. మనం ఇంకో విషయం ఏంటంటే ఆయనకు చెప్పట్లేదు అనుకో, అందరూ చెప్తున్నారు విషయాలు ఇక్కడ ఏం జరుగుతున్నాయి కూడా. కొందరు ఉంటారు మన టచ్లో లేదు కానీ
ఫోన్ టచ్లో లేదు. నేను నాకు మొన్న ఒక ఫోన్ మాట్లాడినాం, వాట్సాప్ లైన్ పెట్టినా డబల్ టిక్ పడ్డది. డబల్ టిక్ పడితే లేదు లేదు మాట్లాడిండు 30 సెకండ్సే.
మళ్ళీ రిటర్న్ కాల్ చేయలేడు, ఆన్సర్ చేయట్లేడా
నేనేమనుకున్నా అంటే ఇప్పుడు ఏం మాట్లాడినా నా ఐఫోన్లకే రికార్డింగ్ లేదు దీంట్లో, అది ఈ ఐఫోన్లకే మాట్లాడినా నేను ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇళ్ళకే మాట్లాడినా, ఇళ్ళకే ఎత్తకపోతే ఇళ్ళకే చేసిన.
ముందు, అలా రికార్డింగ్ రాదా? ఓకే, నా దాంట్లో మాట్లాడిన 2 విషయాలు రికార్డ్ అయి ఉన్నాయి. నేను ఓపెన్గా చెప్పాను, చాలాసేపు మాట్లాడి ఆశ్రమం గురించి రా మాట్లాడుకుందాం, నీకు 100 గజాలు 200 గజాలు అని చెప్తే సరే అని అన్నాడు, ముందుకెళ్దామని అన్నాడు.
ఓకే,
ఇప్పుడు ఆ రోజే వచ్చేసి ఉంటే శ్రీనివాసు ఈ 15 రోజుల్లో పెంట కాకపోయేది కదా స్వామి. అసలు మీరు గమనించండి, ఏప్రిల్ 3వ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈ బీభత్సం సృష్టించుకున్న ఆయననే.
అవును,
ఆ అమ్మాయిని రెండోసారి తీసుకెళ్ళిండు చూడండి, అక్కడి నుంచి మొదలైంది స్వామి.
ఓకే.
హైదరాబాద్లో ఒక ట్రావెల్ రోడ్ వచ్చి బిగ్ టీవీ నుంచి వెనక గేట్ నుంచి తీసుకుపోయిండు అని అంటున్నాడు కదా. అంత నెట్వర్క్లో ఎవరు లేరా స్వామి? అందరూ ఉన్నారు నెట్వర్క్లో, ఆయనకి కమ్యూనికేషన్లు ఉన్నారు. వీడికి ఏంది నైట్కి నైట్ ఢిల్లీకి చేర్చగలిగిండంటే ఆడ అమౌంట్ లేదంటావా? ఢిల్లీకి నైట్కి నైట్ అంటే డ్రైవర్ ఎంత అడగాలి, డీజిల్ ఖర్చు లేనిది, మరి తినడం ఉండడం.
ఫ్లైట్లో వెళ్ళారా?
ఫ్లైట్లో ఎట్లా వెళ్తారు స్వామి ఢిల్లీకి?
ఎట్లా వెళ్ళారు అక్కడ చేరు, సరే పోయి వెళ్ళిపోయారు. ఎక్స్పెన్సివ్ ఫ్లైట్ అయితే 5,000 6,000 పైన టికెట్ ఉండొచ్చు బహుశా కదా.
మీకు తెలిసి బహుశా అఘోరి దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి అనుకుంటున్నారు?
అమ్మో నాకు తెలియదు శ్రీనివాస్ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి. ఒక ఆయన అయితే ఇందాక మీరు చూడాల్సింది జీ తెలుగులో ఆయన 1000 కోట్లు ఉన్నాయి అంటుండు ఒక ఆయన వచ్చి. ఈ 1000 కోట్లు ఎక్కడికి వచ్చినాయి? 100 కోట్లు ఉన్నాయి అంటుండు ఒక ఆయన వచ్చి. ఇవన్నీ ఎలా
ఏడబెట్టిండి ఇవి? ఏ బ్యాంకులో ఉన్నాయి?
అంటే బినామీలు ఉన్నారు అని అంటున్నారుగా. మురళీకృష్ణ ఎవరైతే వచ్చారో ఈయన బ్రాహ్మణ సంఘాల పెద్ద మనిషి అని వచ్చిండు. ఈయన వచ్చి కంప్లీట్ అఘోరి సపోర్ట్
అఘోరికి సపోర్ట్ చేస్తున్నాడా?
కంప్లీట్గా. ఆయనది ఏం లేదు కానీ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వెళ్తా. ఇప్పుడు ఏం మాట్లాడుతుండంటే ఆమె దగ్గర శక్తులు ఉన్నాయా అని డైరెక్ట్ మొహం మీద అనేస్తుండే ఇప్పుడు ఆయన. ఈ టైంలో సంవత్సరం క్రితం 6 నెలల క్రితం అంటే వ్యవహారం వేరు, కానీ పిచ్చ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ చేయడానికి ఈయన వచ్చిండు. మిగతా ఎవ్వరు లేరు, మొత్తం ప్రపంచం మొత్తం ఈయన ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు ఆయనకు సపోర్ట్. ఓపెన్ ఛాలెంజ్ వదిలేస్తుండు, ఆమె దగ్గర శక్తులు ఉన్నాయి, మీరు ఎవ్వరు ఏం చేయలేరు, ఆమె దిగంబరంగా వచ్చింది, ఆమెను చూస్తే మీరు భయపడతారని నేను చాలా స్పష్టత ఇస్తున్నాడు.
ఓకే, యాక్చువల్లీ మళ్ళీ ఏంటి, మళ్ళీ డ్రెస్ చేంజింగ్ లా మళ్ళీ కూర్చున్నాడు సంతోష్ అని అనుకుంటున్నారా? నిన్న shivarudra స్వామి గారితో ఇంటర్వ్యూ చేసే క్రమంలో కరెంట్ పోవడం జరిగింది. యాక్చువల్లీ నిన్న చాలాసేపు గాలి దుమారం అది వచ్చి అండ్ మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినాం పార్ట్ 1లో. పార్ట్ 2 వస్తుంది, దాంట్లో మీకు ఇంకా కొన్ని ఇన్ఫర్మేషన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ ఏవి అంటే నాకు తెలిసి రేపటి వరకు అఘోరి శ్రీనివాస్ అనే వ్యక్తి అరెస్ట్ కాబోతున్నాడు. ఆల్రెడీ కొంతమంది అక్కడికి వెళ్ళారు. ఆ ఇన్ఫర్మేషన్లు కూడా ఇప్పుడు ఇంటర్వ్యూలో ఉంటాయి. ఓకేనా? పార్ట్ 2 వస్తుంది. ఇది యాక్చువల్ కరెంట్ పోవడం వల్ల పార్ట్ 2 చేయాల్సి వస్తుంది. ఓకేనా? బాయ్.